చలనం మరియు దూరాల కొలతలు sixth class seventh lesson. పూర్వకాలంలో ప్రజలకు ఎలాంటి ప్రయాణ సాధనాలు లేవు. దానివల్ల వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి కాలినడకన తమ వస్తు సామాగ్రిని వీపుపై మోసుకుంటూ వెళ్ళేవారు. ఆ తరువాత వారు రవాణా కోసం జంతువులను ఉపయోగించడం ప్రారంభించారు. జలమార్గాల ద్వారా రవాణా కోసం పురాతన కాలం నుండి పడవలను ఉపయోగించారు. మొదట్లో పడవలు అంటే బోలుగా మార్చిన దుంగలే. తరువాత ప్రజలు రకరకాల చెక్క ముక్కలను కలిపి పడవలకు ఆకారాలు ఇవ్వడం నేర్చుకున్నారు. ఈ పడవల రూపాలు నీటిలో జీవించే జంతువుల్ని పోలి ఉండేలా తీర్చిదిద్దారు. చేపల పడవ ఆకారాల గురించిన చర్చలను గుర్తుకు తెచ్చుకోండి. చక్రం యొక్క ఆవిష్కరణ రవాణా పద్ధతుల్లో గొప్ప మార్పుని తెచ్చింది. వేల సంవత్సరాల కాలంలో చక్రం యొక్క రూపం మరింత మెరుగైంది. చక్రాలపై కదిలే బండ్లను లాగడానికి జంతువులను ఉపయోగించారు. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం వరకు ప్రజలు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి రవాణా కోసం జంతువులు, పడవలు మరియు ఓడలపైనే ఆధారపడేవారు. ఆవిరి యంత్రం ఆవిష్కరణ నూ నూతన రవాణా పద్ధతుల అభివృద్ధికి దారితీసింది. ఆవిరి యంత్రంతో నడిచే బోగీలు, వేగన్ల కోసం రైలు మార్గాలు నిర్మించారు. మోటారు కార్లు, ట్రక్కులు, బస్సులు వంటి ఆటోమొబైల్స్ వచ్చాయి. మోటారు పడవలు, ఓడలను నీటిపై రవాణా సాధనాలుగా ఉపయోగించారు. పంతొమ్మిదవ ప్రారంభ సంవత్సరాల్లో విమానాల యొక్క అభివృద్ధిని చూసాం. తదనంతరం వీటిని ప్రయాణికుల కొరకు, సరుకుల రవాణా కోసం ఉపయోగించాం. ఇరవైవ శతాబ్దంలో ఎలక్ట్రికల్ రైళ్లు, మోనో రైలు, సూపర్సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు అందుబాటులోనికి వచ్చాయి. చాలా సందర్భాలలో పొడవు, దూరాలను కొలవాల్సిన అవసరం ఉంటుంది. చొక్కా కుట్టడానికి వస్త్రం సరిపోతుందో లేదో తెలుసుకొనుటకు దర్జీ వస్త్రం పొడవును కొలవాలి. ఒక వడ్రంగి అల్మారా తలుపును తయారు చేయడానికి ఎంత కలప అవసరమో తెలుసుకోవడానికి దాని ఎత్తు వెడల్పులను కొలవాలి. రైతు తన పొలంలో ఎంత విత్తనం నాటాలో, తన పంటలకు ఎంత నీరు అవసరమో తెలుసుకోవడానికి అతను భూమి పొడ పొడవు, వెడల్పు లేదా భూమి వైశాల్యం తీసుకోవాలి. మీ ఎత్తు ఎంత అని అడిగా అడిగారనుకుందాం. అప్పుడు మీరు మీ తల పైభాగం నుండి మీ కాలి మడమ వరకు ఒక సరళ రేఖ పొడవును చెప్పాలి.
కొలత అంటే తెలియని పరిమాణాన్ని తెలిసిన పరిమాణంతో పోల్చడం అని మనం తెలుసుకున్నాం. ఈ తెలిసిన స్థిర పరిమాణాన్ని ప్రమాణం అంటారు. ఒక కొలత యొక్క ఫలితం రెండు భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది. ఒక భాగం సంఖ్య, మరొక భాగం ప్రమాణం. గది పొడవు పన్నెండు అడుగులు ఉన్నట్లు కనుగొనబడితే, పన్నెండు అనేది సంఖ్య మరియు అడుగు పొడవు అనేది కొలత కోసం ఎంపిక చేయబడిన ప్రమాణం. ప్రాచీన కాలంలో ఒక పాదం పొడవు, వేలు వెడల్పు మరియు ఒక అడుగు దూరాలను సాధారణంగా కొలతల యొక్క వివిధ ప్రమాణాలుగా ఉపయోగించారు. సింధు లోయ నాగరికత ప్రజలు సరియైన కొలతలను ఉపయోగించి ఉండాలి, ఎందుకంటే మనము తవ్వకాలలో ఖచ్చితమైన రేఖాగణిత నిర్మాణాల సాక్ష్యాలను చూసాం. ప్రాచీన కాలంలో ఈజిప్టులో మోచేయి నుండి వేలి కొనల వరకు గల పొడవును ఒక మూర పొడవుగా ఉపయోగించారు. ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో కూడా ఇది పొడవు యొక్క ప్రమాణంగా అంగీకరించబడింది. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు అడుగును పొడవు యొక్క ప్రమాణంగా ఉపయోగించారు. ఈ అడుగు పొడవు ప్రాంతాన్ని బట్టి కొద్దిగా మారేది. ఒక గజం బట్టను చేతి చివరి నుండి గడ్డం వరకు గల పొడవుగా ప్రజలు కొలిచేవారు. రోమన్లు వారి అడుగులతో పొల పొడవులను కొలిచేవారు. ప్రాచీన భారతదేశంలో చిన్న పొడవుల కొలతలకు అంగుళాలు లేదా బెత్తలను ఉపయోగించేవారు. నేటికీ భారతదేశంలోని అనేక పట్టణాలలో పూల వ్యాపారులు తమ చేతి మూరను ఉపయోగించి పూల దండల పొడవును కొలవడాన్ని మనం చూడవచ్చు. అనుకూలాన్ని బట్టి అటువంటి అనేక శరీర భాగాలను పొడవు యొక్క ప్రమాణంగా ఉపయోగించవచ్చు. అయినప్పటికీ ఒక్కొక్కరి శరీర భాగాలు కొద్దిగా వేరు వేరు పరిమాణాలలో ఉండవచ్చు. ఇది కొలతలో గందరగోళానికి కారణమవుతుంది. పదిహేడు వందల తొంభై సంవత్సరంలో ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ఒక ప్రామాణికత కొలత ప్రమాణమును సృష్టించారు. ఏకరూపత కొరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు ఒక ప్రామాణికత కొలత ప్రమాణాల సమితిని ఆమోదించారు. ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్రమాణాల వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థ ఎస్ఐ ప్రమాణాలు అని అంటారు. పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణము మీటర్. అలాగే మీ జ్యామితి పెట్టెలో పదిహేను సెంటీమీటర్ల స్కేలు కూడా చూపబడింది.
ప్రతి మీటరు వంద సమభాగాలుగా విభజింపబడింది. ఈ సమభాగాన్ని సెంటీమీటర్ అని పిలుస్తారు. ప్రతి సెంటీమీటర్లో పది సమాన భాగాలు ఉంటాయి. వీటిని మిల్లీమీటర్ అని పిలుస్తారు. ఒక మీటర్ is equal to వంద సెంటీమీటర్లు. ఒక సెంటీమీటర్ is equal to పది మిల్లీమీటర్లు. పెద్ద దూరాలను కొలవడానికి మీటర్ అనుకూలమైన ప్రమాణం కాదు. దీని కొరకు పొడవు యొక్క పెద్ద ప్రమాణం నిర్వచింపబడింది. దీనిని కిలోమీటరు అని అంటారు. ఒక కిలోమీటర్ is equal to వెయ్యి మీటర్లు. నిత్య జీవితంలో మనం వివిధ రకాల కొలత పరికరాలను ఉపయోగిస్తుంటాం. పొడవును కొలవడానికి మీటర్ స్కేల్ను ఉపయోగిస్తాం. ఒక దర్జీ టేపును ఉపయోగిస్తే, ఒక వస్త్ర వ్యాపారి మీటర్ బద్దను ఉపయోగిస్తాడు. వ్యాపారి మీటర్ బద్దను ఉపయోగిస్తాడు. ఒక వస్తువు యొక్క కొలతను కొలిచేందుకు ముందుగా మనం సరైన పరికరాన్ని తప్పక ఎంచుకోవాలి. మీరు ఒక మీటరు స్కేల్ ఉపయోగించి ఒక చెట్టు యొక్క కొల చుట్టుకొలతను లేదా మీ ఛాతీ పరిమాణాన్ని కొలవలేరు. వీటి కొరకు కొలత టేప్ మరింత సౌలభ్యంగా ఉంటుంది. పెన్సిల్ వంటి చిన్న పొడవులు కొలవడానికి మీరు మీ జ్యామితి పెట్టెలో గల పదిహేను సెంటీమీటర్ల స్కేల్ని ఉపయోగించవచ్చు. పొడవును కొలిచేటప్పుడు మనం ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవాలి. స్కేలును వస్తువు పొడవు వెంబడి ఆనించి ఉంచాలి. స్కేల్ యొక్క చివరలు విరిగిపోయిన సందర్భాలలో మీరు స్కేల్ యొక్క సున్నా గుర్తును స్పష్టంగా గుర్తించలేకపోవచ్చు. ఇలాంటి సందర్భాలలో స్కేలు యొక్క సున్నా గుర్తుకు బదులుగా మీరు స్కేల్పై ఏదైనా ఇతర గుర్తు స్కేల్ యొక్క ఒకటవ సెంటీమీటర్ నుండి కొలత తీసుకోవాలి. ఇప్పుడు కొలతకు స్కేల్ రెండవ చివరి రీడింగ్ నుండి మొదటి రీడింగ్ను తీసివేయాలి. ఉదాహరణకు స్కేల్ ఒక చివరి రీడింగ్ ఒకటి పాయింట్ సున్నా సెంటీమీటరు మరియు రెండవ చివరి రీడింగ్ పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్లు కాబట్టి వస్తువు యొక్క పొడవు పద్నాలుగు పాయింట్ మూడు మైనస్ ఒకటి పాయింట్ సున్నా సెంటీమీటర్ is equal to పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్. కొలత తీసుకోవడానికి కంటి యొక్క సరైన స్థానం కూడా ముఖ్యమైనది. మీ కన్ను కొలవాల్సిన బిందువుకు ఖచ్చితంగా ఎదురుగా ఉండాలి. కొలత తీసుకోవడానికి కంటి యొక్క సరైన స్థానం బి వద్ద రీడింగ్ ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. ఏ మరియు సి స్థానాల నుండి రీడింగ్లు భిన్నంగా ఉండవచ్చు.
మనం ఒక వక్రరేఖ పొడవును నేరుగా మీటర్ స్కేల్ ఉపయోగించి కొలవలేం. దారాన్ని ఉపయోగించడం ద్వారా వక్రరేఖ పొడవును కొలవొచ్చు. మీరు తిన్నని రోడ్డు మీద వాహన చలనం, పరేడ్లోని సైనికుల కవాతు లేదా క్రిందికి పడుతున్న ఒక రాయి చలనాన్ని గమనించి ఉంటారు. వంద మీటర్ల రేసులో స్ప్రింటర్లు కూడా తిన్నని ట్రాక్ వెంబడి కదులుతారు. మీ పరిసరాల నుండి అటువంటి మన్ని మరికొన్ని ఉదాహరణలు ఆలోచించగలరా? ఈ ఉదాహరణలన్నిటిలో మనం సరళ రేఖ వెంబడి కదులుతూ వస్తువులను చూస్తున్నాం. ఇట్టి చలనాన్ని రేఖీయ చలనం అంటాం. ఒక రాయిని తీసుకొని దానికి దారం కట్టి మీ చేతితో దాన్ని గిరగిరా తిప్పండి. రాయి చలనాన్ని గమనించి రాయి వృత్తాకార మార్గంలో కదులుతున్నట్లు మనం చూస్తాం. ఈ చలనంలో మీ చేతి నుండి రాయికి గల దూరం స్థిరంగా ఉంటుంది. ఈ రకమైన చలనాన్ని వృత్తాకార చలనము అని అంటారు. విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడ్ యొక్క గడియారపు ముల్లుపై గుర్తించబడిన ఒక బిందువు యొక్క చలనాలు వృత్తాకార చలనానికి ఉదాహరణలు. విద్యుత్ ఫ్యాన్ లేదా గడియారం తమంతట తాము ఒక చోట నుండి మరొక చోట కదలడం లేదు, కానీ ఫ్యాన్ రెక్కలు గడియారం ముళ్ళు తిరుగుతున్నాయి. ఫ్యాన్ రెక్కలు లేదా గడియారం ముళ్ళ మీద ఏ ప్రదేశంలోనైనా ఒక బిందువును గుర్తిస్తే ఆ గుర్తించిన బిందువు నుండి తిరుగుతున్న ఫ్యాను లేదా గడియారం మధ్య బిందువుకు దూరం ఒకేలా ఉంటుంది. కొన్నిసార్లు వస్తువు యొక్క చలనం నిర్ణీత సమయంలో పునరావృతం అవుతుంది. ఈ రకం చలనాన్ని ఆవర్తన చలనం అంటారు. మీరు ఒక తీగకు కట్టిన రాయిని తీసుకొనండి. ఇప్పుడు మీ చేతితో తీగను పట్టుకుని దాని నుండి రాయిని వేలాడదీయండి. ఇది ఒక లోలకం. మరొక చేత్తో రాయిని ఒకవైపు లాగి వదలండి. ఇప్పుడు లోలకం చలనంలో ఉంటుంది. ఇది ఆవర్తన లేదా డోలన చలనానికి ఉదాహరణలు. ముందుకు వెనుకకు కదులుతున్న చెట్టు కొమ్మ, ఊయల మీద పిల్లల చలనం, గిటార్ యొక్క తీగలు లేదా వాయించబడుతున్న డ్రమ్స్ యొక్క పొరల చలనాలు ఆవర్తన చలనానికి ఉదాహరణలు. ఇక్కడ ఒక వస్తువు లేదా దానిలో కొంత భాగం నిర్ణీత సమయం తర్వాత దాన్ని పునరావృతం చేస్తుంది.
కుట్టు యంత్రాన్ని గమనించారా? మీరు దాని చక్రంలోని ఏ బిందువైనా వృత్తాకార లేదా భ్రమణ చలనంలో ఉన్నప్పటికీ దాని స్థానం మారకుండా ఉందని గమనించారు. దీనికి సూది ఉంటుంది. ఇది చక్రం తిరుగుతూ ఉన్నంతకాలం నిరంతరం పైకి కిందకు కదులుతుంది కదా. ఈ సూది ఆవర్తన లేదా డోలనా చలనానికి ఉదాహరణ. మీరు నేలపై బంతిని చూ చలనాన్ని నిశితంగా గమనించారా? ఇక్కడ బంతి నేలపై దొర్లుతుంది. దొర్లుతూ నేలపై అలాగే ముందుకు సాగుతుంది. ఆ విధంగా బంతి ఒకేసారి రేఖీయ చలనాన్ని మరియు భ్రమణ చలనానికి లోనవుతుంది. ఒకే సమయంలో ఒకదానికంటే ఎక్కువ చలనాలకు లోనవుతుంది.